కార్తీకరాత్రి ఆకాశం దీపాల వెలుగుతో మెరిసింది. దేవతలు తిరిగి ఆకాశానికి వెళ్లారు. గంగానది మీద దీపాల ప్రతిబింబం మనసును మంత్రముగ్ధం చేసింది. ఈ రోజు నుంచి ప్రతి మనసులో ఒక దీపం వెలగాలి అని ప్రజలు ప్రతిజ్ఞ చేశారు. పౌర్ణమి ఉదయం. గంగానది ఒడ్డున సూర్యకాంతి మెరిసింది. పక్షులు కూతలు కూస్తున్నాయి. వృద్ధులు, పిల్లలు, స్త్రీలు అందరూ గంగామాతకు ప్రార్థన చేస్తూ, పూలు మరియు దీపాలు సిద్ధం చేస్తున్నారు. సాయంత్రం అవుతుంది. గంగాతీరమంతా పూలదారాలతో అలంకరించబడింది. ప్రతి ఇంటి నుంచి ఒక దీపం వచ్చి గంగానదిలో వదిలారు. ఆ వెలుగులు గంగానదిలో నక్షత్రాల్లా మెరిశాయి. ఆకాశం వెలుగులతో నిండిపోయింది. దేవతలు భూమికి దిగివచ్చి గంగామాతకు నమస్కరించారు. దీపాల మధ్యలో దేవతల రూపాలు మెరిశాయి. సంగీత ధ్వనులు వినిపించాయి. ప్రజలు ఆనందంతో నృత్యం చేశారు, భక్తిగీతాలు పాడారు. ప్రతి మనసు శాంతితో నిండిపోయింది. చిన్న పిల్లాడు ఒక దీపం చేతిలో పట్టుకుని దేవుడిని చూస్తూ నవ్వాడు. రాత్రి ఆకాశం దీపాల వెలుగుతో మెరిసింది. దేవతలు తిరిగి ఆకాశానికి వెళ్లారు. గంగానది మీద దీపాల ప్రతిబింబం మనసును మంత్రముగ్ధం చేసింది. ఈ రోజు నుంచి ప్రతి మనసులో ఒక దీపం వెలగాలి అని ప్రజలు ప్రతిజ్ఞ చేశారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.